హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించిన యాసంగి అమౌంట్ ఇంకా రైతుల ఖాతాల్లోనైతే జమ కాలేదు. కేవలం మూడు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే జమ చేయడం జరిగింది. ఇంకా మూడు ఎకరాల పైన ఉన్న రైతులకైతే అమౌంట్ అయితే జమ కాలేదు. మనకు నిన్న మొన్న జమ అవుతాయని అనుకున్నాము, కానీ అయితే జమ చేయలేదన్నమాట. అయితే ఎవరికైనా ఇంకా నిన్న కానీ మొన్న కానీ అమౌంట్ జమ అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే చాలామంది రైతులు ఎన్ని ఎకరాల వరకు పడింది, ఎన్ని ఎకరాలకు పడింది అనేది అడుగుతున్నారు. సో ఎవరైనా పడిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వీడియో కింద అయితే కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు తెలుసుకుంటారు అంటే ఎన్ని ఎకరాలకు పడిందని. సో ఈ రోజైనా మరి ప్రభుత్వం రైతుల ఖాతాల్లో ఈ రైతు బంధుకు సంబంధించిన అమౌంట్ జమ చేస్తుందా లేదా అనేది చూడాలి. ఒకవేళ జమ చేస్తే మాత్రం ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఈ రైతు బంధుకు సంబంధించిన యాసంగి అమౌంట్ అయితే మూడు ఎకరాల పైన ఉన్న రైతులకైతే జమ అవుతుంది. సో వెయిట్ చేయండి. ఎట్లా ఎట్లాగో మనకు ఫిబ్రవరి లాస్ట్ వరకు జమ చేస్తాను అన్నారు కాబట్టి లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఈ రోజు నుంచి జమ చేస్తుందా లేదా అనేది మనమైతే చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతులైతే నిరాశతో ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే కరెక్ట్ టైంలో వాళ్ళకు ఈ రైతు బంధు నిధులు అయితే అందించడం లేదు. మరి ఫిబ్రవరి నెలాఖరు అని చెప్పారు. మరి అప్పటి వరకైనా పూర్తి స్థాయిలో జమ చేస్తారా లేదా అనేది మీరేమనుకుంటున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.